ఈ మధ్యకాలంలో ప్రతి పేరెంట్ యొక్క కన్సర్న్ కూడా ఏంటి అంటే, చిన్న వయసులో puberty వచ్చేస్తుందండి, పాపం వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళకి ఎలా హైడ్ చేసుకోవాలి, ఎలా కవర్ చేసుకోవాలనే విషయాలపైన అవగాహన కూడా ఉండదు. ఫుడ్ విషయంలోనా లేదంటే ఎక్కడ స్ట్రిక్ట్ చేయాలని అడుగుతూ ఉంటుంటారు. ప్రతి ఆడపిల్ల తల్లికి ఏం చెప్పొచ్చు అంటారు?
యాక్చువల్గా వెరీ గుడ్ క్వశ్చన్ అండి. సో ఇది యాజ్ అ పీడియాట్రిషియన్ లా కాకుండా నేను యాజ్ అ మదర్లా కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్త పడుతూ ఉంటాను. సో ఎవ్రీ గర్ల్ చైల్డ్ ఉన్న పేరెంట్స్కి కామన్గా చూస్తున్న సినారియో అండ్ వా అందరూ కూడా they want to avoid it. So first thing ఏంటంటే food. So when it comes to food, ఎక్కువ జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ పెట్టడం వల్ల ఏమవుద్దంటే అవి చాలా ఎనర్జీ డెన్స్ ఉంటాయి. సో క్యాలరీస్ అన్ని ఫ్యాట్లా సెటిల్ అవుతాయి బాడీలో, ఫ్యాట్ టిష్యూలానే స్టోర్ చేసుకుంటుంది body excess calories. So fat cells produces more estrogen. So estrogen ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వటం వల్ల వాళ్ళు మెనార్కి ఎర్లీగా అటైన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి షుగర్ డ్రింక్స్. సో మన కూల్ డ్రింక్స్ కానివ్వండి, జ్యూసెస్ అని చెప్పి మనకి బాటిల్డ్ జ్యూసెస్ కానీ కార్టన్ బాక్సెస్లో వచ్చే జ్యూసెస్లో కూడా ఎక్సెస్ షుగర్ ఉంటుంది. సో ఎక్సెస్ షుగర్ వల్ల ఇన్సులిన్ స్పైక్ వస్తుంది. సో ఇన్సులిన్ స్పైక్ కూడా హార్మోన్ రెగ్యులేషన్ని డిస్టర్బ్ చేస్తుంది. లైక్ హార్మోన్ రెగ్యులే ఇంబ్యాలెన్స్కి కాజ్, అది కూడా ఒక కాజ్ అనమాట.
ఓకే,
సో మనము ఈ జంక్ ఫుడ్ని, షుగర్డ్ ఐటమ్స్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. స్లీప్, సో గుడ్ స్లీప్ కూడా బెటర్ హార్మోన్ రెగ్యులేషన్కి హెల్ప్ అవుతుంది. సో స్లీప్ ప్రాపర్గా లేకపోయినా, స్ట్రెస్ అవుతున్న పిల్లలు, సో దానివల్ల కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ సెట్ ఇన్ అయ్యి అర్లీగా puberty అటైన్ అవ్వచ్చు. అదర్ కాసెస్ చూసినట్టయితే ఎండోక్రైన్ డిస్రప్షన్ కెమికల్స్ అంటాం. హాట్ హాట్ ప్లాస్టిక్ కంటైనర్స్లో మనం ఫుడ్ వేసినప్పుడు ఏంటంటే ఆ ఎండోక్రైన్ డిస్రప్షన్ కెమికల్స్ అనేవి ఫుడ్లోకి చేరుతాయి.
లైక్ ఇప్పుడు ఫుడ్ ఆర్డర్స్ కావచ్చు, అవన్నీ ప్లాస్టిక్స్లోనే వస్తూ ఉంటాయి మనకి.
స్విగ్గీలో, జొమాటోలో మనం ఆర్డర్ చేసుకుంటాము. When it is cold food it's okay. Like వాళ్ళ హాట్ పైపింగ్ ఫుడ్ ఆ కంటైనర్స్లో వేసినప్పుడు ఏమవుద్దంటే అందులోకి మనకి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో ఆ కెమికల్స్ కూడా ఎండోక్రైన్, లైక్ వాటిని అంటాం endocrine disruption chemicals. So hormone imbalance వస్తుంది. సో అర్లీగా puberty అటైన్ అయ్యే ఇది పెరుగుతుంది అనమాట వీటి వల్ల. అలానే మనము కాస్మెటిక్స్, హెయిర్ స్ప్రేస్, ప్రెషర్ వచ్చే కంటైనర్స్లో కూడా కెమికల్స్ ఉంటాయి, endocrine disruptors. So hair sprays, cosmetics, makeups ఇవి కూడా పిల్లల్లో అవాయిడ్ చేస్తే మంచిది. సో ఇవన్నీ cause for endocrine disruption chemicals. So వీటిని అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి screen time. So excessive screen time వల్ల ఏమవుతుందంటే సో మెలటోనిన్ అనే హార్మోన్ తగ్గుతుంది. అండ్ ఈవెన్ స్లీప్ స్లీప్లో కూడా అంతే. లైక్ మెలటోనిన్ హార్మోన్ తగ్గటం వల్ల ఏమవుతుందంటే it acts the opposite way అనమాట. మళ్ళీ ఈస్ట్రోజన్ పెరగటం, అర్లీగా మెనార్కీ అటైన్ చేయటం వస్తుంది. సో స్క్రీన్ టైం కూడా సాధ్యమంత తక్కువ ఉండాలి. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ని మనము అట్లీస్ట్ ఎయిట్ ఇయర్స్ వరకు పిల్లల్లో, గర్ల్ చైల్డ్లో అవాయిడ్ చేసుకున్నట్టయితే మనం ఎర్లీ మెనార్కీ అనేదాన్ని ఏది మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చే ఎర్లీ మెనార్కీని అవాయిడ్ చేయొచ్చు.